ఓకే అండి, నేను 2.5 kgs oil అయితే గిన్నెలో యాడ్ చేసుకున్నాను. ఆల్రెడీ పొయ్యి మీద పెట్టుకొని హీట్ చేసుకున్నా, హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం మందారం ఆకులు ఇందులో యాడ్ చేసేస్తున్నా. వేపాకు.
స్టార్ట్.
నెక్స్ట్ అలోవెరా అండి, అలోవెరా ముక్కలు. అలాగే ఉసిరికాయ ముక్కలు. ఇప్పుడు మెంతులు అండి. మెంతులు నైట్ నానబెట్టుకున్నా నేను. డైరెక్ట్ వేసుకుంటే మనకు డీప్ ఫ్రై అయినట్టు అవుతుంది, కానీ వీటిలో ఉన్న ఫ్లేవర్ ఇందులోకి యాడ్ కాదు. అందు గురించి నేను ముందు నైట్ మొత్తం మెంతులు నానబెట్టుకున్న, వాటర్ తీసి పక్కకి పెట్టేసుకున్నా. ఆ వాటర్తో మనం షాంపూ యాడ్ చేసుకొని తలస్నానం కూడా వేసుకోవచ్చు, వాటర్ పడేయకుండా. ఇప్పుడు ఈ మెంతులు కూడా యాడ్ చేస్తున్నాం. నెక్స్ట్ కలంజీ సీడ్స్, నల్ల జీలకర్ర అంటారు, కలంజీ సీడ్స్, ఇవి కూడా యాడ్ చేస్తున్నాం. నెక్స్ట్ మందారం, మందారం పూలు. మందారం పూలు ఆకులు హెయిర్కి చాలా మంచిది. భృంగరాజ్ కూడా ఇందులో యాడ్ చేసిన అండి, నేను వీడియో తీయలేదు, మర్చిపోయినా. గులాబీ రేకులు, నాటు గులాబీ అండి. అలాగే తంగేడు పూలు అండి, తంగేడు పూలు, తంగేడు ఆకు. ఈ తంగేడు పూలు కూడా ఏమంటారు, పౌడర్ కూడా బయట దొరుకుతుంది మనకి. హెయిర్కి డైరెక్ట్ అప్లై చేసుకోవచ్చు, ఫేస్కి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది చాలా మంచిది తంగేడు పూలు. ఇది నెక్స్ట్ వట్టివేరు అండి. ఈ వట్టివేరు కూడా హెయిర్కి అయినా ఫేస్కి అయినా చాలా మంచిది.
ఇప్పుడు ఇందులోనే కరివేపాకు, భృంగరాజ్ కూడా యాడ్ చేసిన. మర్చిపోయినా అండి, వీడియో ఆన్ చేయలేదు. ఇందులోనే ఉన్నాయి. ఇప్పుడు ఇదంతా మొత్తం వేపాకు, భృంగరాజ్, కరివేపాకు అన్నీ ఇందులోనే యాడ్ చేసేసిన. ఇదంతా మొత్తము మరిగిన తర్వాత ఓకే అండి, మనకి ఆయిల్ అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఈరోజు చూడండి, మొత్తం బ్లాక్ అయిపోయినాయి. ఇది బాగా ఒక 2 అవర్స్ మరిగించుకోవాలి. ఇదిగోండి, మొత్తం మనకి గ్రీన్ కలర్లో వచ్చింది ఆయిల్. ఇప్పుడు ఇది వడగట్టాలండి. వడగట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఇందాక చెప్పడం మర్చిపోయినా అండి, వీడియో కొన్ని మిస్ అయిపోయినాయి. కరివేపాకు, వేపాకు, భృంగరాజ్ ఇవన్నీ మళ్ళీ యాడ్ చేసిన. నీకు వీడియో మిస్ అయింది, నాకు క్లారిటీ అయితే తెలియలేదు, వీడియోలో వచ్చిందో రాలేదో, అందుకే మళ్ళీ మీకు చెప్తున్నా, మర్చిపోతా అని చెప్పి. భృంగరాజ్, కరివేపాకు, వేపాకు యాడ్ చేసుకోవాలి, మెయిన్ ఇంగ్రీడియంట్స్ అవే. ఇప్పుడు మనం ఇది వడగట్టుకొని చూపిస్తాం మీకు. ఓకే అండి, ఇప్పుడు ఆయిల్ మొత్తం ప్రిపేర్ అయిపోయింది. ఇదిగోండి, థిక్ గ్రీన్లోకి అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలో మనం విటమిన్ ఈ క్యాప్సిల్స్ యాడ్ చేసుకుంటే మొత్తం కంప్లీట్ అయిపోతుంది హెయిర్ ఆయిల్. తెలుసు కదండి, విటమిన్ ఈ అంటే హెయిర్కి, ఫేస్కి చాలా మంచిది. ఇలా హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకొని వాడడం వల్ల హెయిర్ ఫాల్ ఉండదు, సుండ్రు ఉండదు, హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. ఓకే అండి, ఆయిల్ మొత్తం కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఇలా బాటిల్లో ఫిల్ చేసి పెట్టేసిన. ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి, పంపిస్తా. ఎక్కడైనా సరే పంపిస్తా. నేను నెంబర్ అయితే ఇస్తానండి డిస్క్రిప్షన్లో, మీరు ఆర్డర్ పెట్టుకోండి కావాలనుకున్న వాళ్ళు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.